ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మనలో చాలామంది శ్రావణ మాసంలో పూర్ణిమ ముందు వచ్చే మూడవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలని నిర్ణయించుకుంటాం. కానీ అలా వీలు కాని వాళ్ళు ఆ మాసంలో వచ్చే ఏ శుక్రవారం నాడైనా ఈ వ్రతాన్ని చేయడానికి నిర్ణయించుకుంటారు. అలానే నేను కూడా మూడవ శుక్రవారం నాడు కొన్ని ఆటంకాలు, ఇబ్బందులు రావచ్చని, ఈ పూజ చేసుకోవడానికి వీలు కావచ్చు కాకపోవచ్చని రెండవ శుక్రవారం నాడే చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. పూజ కొంచెం సులువుగా తొందరగా అయిపోవడానికి అని చెప్పి ముందు రోజు సాయంత్రమే తలకి ఒంటికి స్నానం చేసుకుని పూజకు కావలసిన కొన్ని సామాన్లు అన్నీ సిద్ధం చేసి పక్కన పెట్టుకుని పూజకు కావలసిన పనులను చేసి పెట్టుకున్నాను. మరుసటి రోజు ఉదయాన్నే లేచి మరొక్కసారి తలకి ఒంటికి స్నానం చేసుకుని నేరుగా పూజ గదిలోకి వచ్చి నిత్య దీపారాధన చేసుకున్నాను. ముందు రోజు సాయంత్రమే పూజకు సంబంధించిన పనులు చేసి పెట్టుకోవడం వల్ల ప్రశాంతంగా నిత్య దీపారాధన చేసుకొని హడావిడి లేకుండా పూజకు కావాల్సిన ప్రసాదాలను సిద్ధం చేసుకుంటున్నాను. మనం రోజుని ఎంత శుభంగా, ఎంత ప్రీతికరంగా ప్రారంభిస్తామో పొయ్యి పైన వెలిగించే మంటలో పొయ్యి పైన పెట్టే మొదటి ప్రసాదం కూడా అంతే ప్రీతికరంగా, అంతే తీపిగా ఉండాలని అమ్మవారికి ఇష్టమైన మొదటి రకంగా పోల్చుకున్న ప్రీతికరమైన ప్రసాదాల్లో పరమాన్నం మొదటిది. ఆ ప్రీతికరమైన ప్రసాదం నైవేద్యంగా చేయడానికని ఒక పాత్రలో బియ్యం కడిగి పెట్టుకొని అదే పాత్రకి పసుపు కుంకుమ బొట్లు పెట్టి పొయ్యి వెలిగించి పొయ్యి పైన పెట్టుకున్నాను. మరొక పాత్రలో అమ్మవారికి ఇష్టమైన మరో రెండు నైవేద్యాలు పులిహోర, దద్దోజనం చేయడం కోసమని మరొక పాత్రలో బియ్యం కడిగి పెట్టుకొని పొయ్యి వెలిగించుకున్నాను. ఈ రెండు నైవేద్యాలు ఉడికేలోపు, తయారయ్యేలోపు నేను ముందు రోజు చేసి పెట్టుకున్న కొన్ని పనులు మీకు చూపిస్తాను, చూడండి. అమ్మవారికి కావాల్సిన నైవేద్యాలు చేసుకోవడానికి ముందు రోజు రాత్రే పప్పులు అవి నానబెట్టి పెట్టుకున్నాను. ముందుగా పూర్ణం బూరెలు చేసుకోవడానికని మినప్పప్పుని రాత్రి నానబెట్టి శనగపప్పుని మాత్రం ఆ మరుసటి రోజు ఉదయం 4 గంటలకి లేచి నానబెట్టాను. అలాగే వాయనం కోసం కొమ్ము శనగలు, అమ్మవారికి ఇష్టమైన మరో నైవేద్యం గారెలు చేయడానికి తొక్కపప్పును నానబెట్టి పెట్టుకున్నాను. పొయ్యి పైన వెలిగించిన ఆ రెండు నైవేద్యాలు ఉడికేలోపు, తయారయ్యేలోపు ఈ పప్పులన్నింటినీ ఒకసారి కడిగి శుభ్రం చేసుకొని రుబ్బి పక్కన పెట్టుకున్నట్టయితే మనం ఈ పప్పుల రుబ్బులతో చేసే నైవేద్యాలు చేసే సమయానికి ఈ రుబ్బు అనేది ఉరిమి కొంచెం రుచికరంగా నైవేద్యాలు అనేవి తయారవుతాయి. అందుకని వీటిని శుభ్రం చేసి రుబ్బు చేసుకొని పక్కన పెట్టుకున్నాను. మనం ఎంత రుచికరంగా భోజనం చేయాలనుకుంటామో అమ్మవారికి కూడా అంతే రుచికరంగా నైవేద్యాలు పెట్టడానికి ప్రయత్నించాలి అందరం కూడా. ముందు రోజు చేసే మరికొన్ని పనులు ఏంటంటే తలకి ఒంటికి స్నానం చేసుకొని ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకొని గుమ్మం ముందు ముగ్గు వేసుకొని గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి పూజకు కావలసిన సామాన్లు, పూజ పదార్థాలు తయారు చేసుకోవడానికి కావలసిన సామాన్లని ఒక పక్కన పెట్టుకోవడం వల్ల మనకి తొందరగా సులువుగా అయిపోతుంది. అలాగే ఇలా రుచి చూసినప్పుడు వండే పదార్థాల కంటే రుచి చూడకుండా వండే పదార్థాలు, ముఖ్యంగా నైవేద్యాలు మనం ఎలా వండినా సరే చాలా రుచికరంగా ఉంటాయి. మనసు పెట్టి శ్రద్ధగా వండితే ఇంకా రుచికరంగా మారుతాయి. ఒక పక్క ఈ నైవేద్యాలు తయారు చేస్తూనే అమ్మవారికి పూజా పీఠాన్ని, అలాగే కలసాన్ని, ఆ తర్వాత అమ్మవారికి అలంకరించుకొని సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఈ పనులన్నీ చేయడానికి దాదాపుగా నాకు 2 గంటలన్నర సమయం అయితే పట్టింది. ఈ పనులన్నీ చేస్తూ వేరే పని లేకుండా ప్రశాంతంగా ఖాళీగా ఉండొచ్చు అన్నమాట. ఎలా అంటే మనం ఏ వస్తువులనైతే వాడుతున్నామో ఆ వస్తువుల్ని వెంట వెంటనే శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నట్టయితే మనకి వంట చేసేటప్పుడు ఇబ్బందికరంగా ఉండదు. అలాగే వంటగది అంతా కూడా చాలా నీట్గా శుభ్రంగా ఉండి మనం తయారు చేసే వస్తువులన్నీ కూడాను నీట్గా ఉంటాయి. అలానే ప్రసాదాలు చేయడానికి వాటికి ఒక అరగంట గంట లేట్ అయినా సరే అక్కడ వేరే పని లేకుండా వంటగదిలో పూర్తిగా పని అయిపోయినట్టు అనిపిస్తుంది. అలాగే ఇక్కడ పూర్ణం బూరెలు ఒక్కటే ఉన్నాయి. ఈ బూరెలు కానీ చేసేసినట్టయితే ఇంకా పూర్తిగా పని అయిపోయినట్టే. ఈలోపు నేను అలంకరించిన పీట, కలసం, అమ్మవారి విగ్రహాన్ని చూద్దురుగాని రండి. ఇలా అయితే ఈ విధంగా నేను నాకు తోచిన విధంగా simple గా సింపుల్ వస్తువులతో అయితే ఇలా అలంకరించి పెట్టుకున్నాను. చాలా వరకు అన్ని వస్తువులు నాకు అందుబాటులోనే ఉన్నాయి. మా వారు అన్నీ తెచ్చిపెట్టారు, కానీ అతను పూజ దగ్గర లేకుండా అయిపోయారు. అమ్మవారిని ఎలా అయితే మనం అలంకరించుకుంటామో మనం కూడా అంతే అందంగా అలంకరణ అయ్యి అమ్మవారికి పూజ చేయడానికి కూర్చోవాలి. అలంకరణ అంటే వస్త్రాలు ఆభరణాలు కాదండి, మనం మనస్సులో ఉండే మంచి చెడులు అన్నమాట. మనం ఇంకొకరికి ఇచ్చే విలువ పద్ధతులను బట్టే మన అలంకరణ అనేది మన మీద ఉంటుంది, డిపెండ్ అయి ఉంటుంది. అంటే మనం వేరొకరికి కించపరిచి చూడటం, లేదంటే మనకంటే తక్కువగా చూడటం అలాంటివి చేయకుండా అందరినీ సమానంగా చూడగలిగేటట్టు ఉండాలి. ఇవి వచ్చేసి సౌభాగ్యానికి సూచకంగా ముత్తైదువులకు ఇవ్వడానికని, పల్దానం ఇవ్వడానికని నేను తెచ్చిన కొన్ని వస్తువులు. ఇవి మనకి తాహత బట్టి మనం ఇవ్వచ్చు. లేదు అంటే మనకి తాహత లేదు అంటే కనీసం ఒక్క ముత్తైదువునైనా పిలిచి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్నట్టయితే మంచిదని. పసుపు కుంకుమ అంటే సౌభాగ్యానికి సంబంధించిన వస్తువులు, పసుపు కుంకుమ, పువ్వులు, గోరింటాకు ఇలాంటివన్నీ కూడా ఒక 5 మందికి 10 మందికి ఇస్తే మనకి అష్టైశ్వర్యాలుగా పెరిగేవే కానీ తరిగిపోయే వస్తువులు అయితే కాదు. అలాంటివే అమ్మవారికి మనం ఎలా అయితే ఇచ్చుకుంటామో అమ్మవారి ప్రతిరూపంగా మనం భావించి మన ఇంటికి వచ్చే ముత్తైదులకు కూడా ఇచ్చుకోవడం మంచి పద్ధతి అన్నమాట. లేని వాళ్ళు కనీసం ఒక్కరికైనా పసుపు కుంకుమ బొట్టు పెట్టి ఆకు చెక్క ఒక పండుని చేతిలో పెట్టినట్టయితే వాళ్ళకి అదే భావించడం. అమ్మవారికి మనం ఫోటో దగ్గర ఇలా పెట్టి ప్రసాదాలు పెట్టే కంటే ఇంకొక వ్యక్తి రూపంలో ఇచ్చినప్పుడే అమ్మవారికి అయితే ఆనందం కలుగుతుంది. పలదానం ఇవ్వడం కోసం అని చెప్పి ఈ స్వీట్ ఐటమ్ అయితే తయారు చేస్తున్నాను. ఈ ప్రసాదం బూరెలే ఇంకోసారి చేసుకొని ఆ ప్రదానం ఇవ్వడానికి వచ్చిన వాళ్ళకి ఇవ్వాలని తయారు చేసి పెట్టుకుంటున్నాను. అలాగే పూజ అంతటికి మా వారే అన్నీ సిద్ధం చేసి వెళ్ళారు. కానీ పూజ టైంకి మా వారు లేకపోవడానికి గల కారణం ఏంటంటే అతను ఎప్పుడుంటే అప్పుడు మాకు దీపావళి, వాళ్ళు ఎప్పుడుంటే అప్పుడు మాకు పండగలు అన్నీ కూడా. మనకి పండగలు వచ్చేటప్పుడు వాళ్ళ ఇంట్లో ఉండడం కష్టం. వాళ్ళ పనులు వాళ్ళు నిర్వర్తించేటప్పుడు మన వంతు పనులు మనం ఈ పూజలు ఇలాంటి వాటిని వాళ్ళకు బదులుగా మనం అర్ధనారీశ్వరులు అంటాం కదా, వాళ్ళకు బదులుగా మనం కూర్చొని నిర్వర్తించడంలో అదొక ఆనందము, అదొక కర్తవ్యం నెరవేర్చినట్టే అని భావిస్తాను నేను. వాళ్ళు లేరని బాధ అనిపించినా సరే బాధపడకుండా వాళ్ళని మనలో సగంగా భావించి మనం ఆ పూజలు చేయటంలో ఆ దేవుడికి కూడా సంతృప్తి, వాళ్ళకు కూడా పూజ అంతా ఫలిస్తుందన్నమాట. పలదానంకి వచ్చిన వాళ్ళు చాలా సరదాగా ఎటువంటి లోటుపాట్లు లేకుండా పలదానం అయితే తీసుకుని వెళ్ళారు. అలాగే అమ్మవారికి కథ చదువుతున్నప్పుడు నేను నా వరకు ఏవైనా తప్పులున్నా, నేను ఏవైనా లోటు చేసినా నన్ను క్షమించమని ఆఖరిలో అడిగి, మరొకసారి మా వారు వచ్చిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చుకొని దీపం వెలిగించుకొని అతని కాళ్ళకి అమ్మవారికి దండం పెట్టుకున్న తర్వాత ఆ రోజునైతే పూర్తి చేసుకున్నాము. అలాగే కథలో కలసంకి అమ్మవారిని ఆవాహనం చేసేటప్పుడు మనం ఒక మంత్రం జపిస్తాం కదా, ఆ మంత్రం చదివేటప్పుడు కొంచెం నాకు అమ్మవారు వచ్చి పక్కన కూర్చున్నట్టు అనిపించింది. ఉంటాను. ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.